అనేసి ఒక ఫేక్ న్యూస్ అయితే వచ్చింది కదా, దానివల్ల సాయం చేయడానికి వేరే వాళ్ళు ఎవరు ముందుకు రాలేదనుకోవచ్చా?
అవునండి. డెఫినెట్లీ ఆ దెబ్బ మాత్రం పడ్డది కుటుంబానికి మనం చెప్పుకున్నట్టయితే. ఎందుకంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో, వాళ్ళు ఉన్న పరిస్థితులలో ఒక కాల్ వచ్చి నేను పిఏ మాట్లాడుతున్నాను, ప్రభాస్ గారు పిఏ అని చెప్పి ఈ విధంగా మోసం చేయడం అయితే చాలా బాధాకరం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రభాస్కి సంబంధించిన వాళ్ళేమో అట్లా చేయరని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రభాస్ చాలా హెల్ప్ చేస్తుంటాడు, కొన్ని చాలా న్యూస్లు బయటికి రావు. కానీ ఇక్కడ ప్రభాస్ దాకా ఈ విషయం కూడా అనే న్యూస్ వెళ్ళలేదేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పటికైనా ప్రభాస్ గారికి ఇది అన్న చనిపోయిండని ఈ వార్త కూడా తెలిసి ఉంటే ఈ కుటుంబానికి ప్రభాస్ గారు అండగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
ఇదంతా ఫేక్ పిఆర్ టీమ్ చేసిన మాఫియా అనుకోవచ్చా?
100% ఎవరో ఒక అభిమాని కాల్ చేసి వేరే అభిమానులకి డిస్టర్బ్ చేసిండు. ఇక్కడ ప్రభాస్ గారి టీంకు కూడా డిస్టర్బ్ చేసినట్టే ఇది మనం చూసుకున్నట్టయితే. కానీ దీనివల్ల కూడా వీళ్ళకి డబ్బులు వేసేటోళ్ళు కూడా వేయలేరు. ఎందుకంటే ఆల్రెడీ అమౌంట్ ఇచ్చాడు 50 లక్షలు, మన అమౌంట్ ఏం సరిపోతుంది అని కూడా కొంతమంది ఆగిపోయారు. అది కూడా కొద్దిగా దెబ్బ పడ్డది అని కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను.
అంటే గబ్బర్ సింగ్ టీమ్కి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారు కదా, మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సహాయం చేశారా?
ఒక 7 నెలల కింద విషయం ఘటన పరిస్థితి బాగాలేదని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. అప్పుడు అన్న ఆర్థిక పరిస్థితి బాగాలేక అన్న ఇంట్లో ఉండే విషయం ఘటన అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ కాలేడు అన్న. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల రూపాయలు విషయం ఘటనకి పంపించడం జరిగింది. తర్వాత 7-8 నెలల తర్వాత మొన్న అన్నకి బాగా పరిస్థితి ఇబ్బంది ఉండి అన్నకి కిడ్నీలు పాడే అన్న హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. కానీ ఈ విషయం మరి ఇప్పుడు హాస్పిటల్ ఉన్నది సంగతి పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఎన్నో బాధ్యతలు తీసుకొని కొద్దిగా బిజీ షెడ్యూల్లో ఉన్నాడు. కానీ అతనికి కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా తెలిస్తే ఇంకా ఏమైనా సాయం చేసి కుటుంబానికి కూడా అండగా ఉంటాడేమో అని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. అండగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
అలాగే కవిత పిఎఫ్.